Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభుని సంపూర్ణ చరితామృతంలో 48వ అధ్యాయం. పంచదేవ పహాణందు దర్బారు వివరణ, శ్రీపాదుల వారు స్త్రీ పురుషులను సంబోధించు విధానాన్ని, శ్రీపాదుల వారి నిత్య కార్యక్రమములు మరియు దర్బారు గురించి తెలుసుకుందాం. శ్రీపాదుల వారు సాధారణంగా గురువారం నాడు పంచదేవ పహాడ్నందు దర్బారు చేసేవారు. వారు కృష్ణానది నీటి మీద అడుగులను వేస్తూ వెళ్ళేవారు. వారు అడుగు వేయబోనప్పుడు అచ్చట ఒక పద్మము మొలుస్తూ ఉంది. ఆ పద్మం మీద కర్ర పాదుకలు ఎట్లు నిలుచునో మానవ ఊహకు కూడా అందని విషయం. అంతేకాకుండా నీళ్ల మీద నడుచుట ఒక వింత. కొంతకాలం ఇది చూపరులకు వింతగా నుండేది. తరువాత అది సాధారణ లీలగా పరిగణింపబడింది. శ్రీపాదుల వారు కృష్ణకు ఈవలి ఒడ్డున వచ్చినప్పుడు ఆయన భక్తులు సాదరంగా ఎదురేగి స్వాగతం చెప్పేవారు. సాయంత్రం వరకు దర్బారును సాగుచుండేది. ఆ తర్వాత వారు అదే రీతిలో కృష్ణను దాటి వచ్చినప్పుడు జరుగుతుండేది. అప్పుడు భక్తులందరూ వీడ్కోలు చెప్పేవారు. రాత్రిపూట కురుంగడ్డలో ఒంటరిగానే ఉండేవారు. ప్రతి శుక్రవారం నాడు వారి వివాహములు కావలసిన కన్యలకు, సౌభాగ్యమును కాంక్షించు మహిళలకు పసుపు కొమ్ములను ఇచ్చేవారు. తనకంటే పెద్దవారైన మహిళలను అమ్మా సుమతి అని పిలిచేవారు. ఒక్కొక్కసారి అమ్మా అనసూయమ్మ తల్లి అని పిలిచేవారు. తనకంటే చిన్నవాళ్లైన స్త్రీలను వారు సాదరంగా అమ్మా వాసవి అని గాని, అమ్మా శ్రీ విద్యాధరి అని గాని, అమ్మా రాధా అని గాని, అమ్మా సురేఖ అని గాని పిలుచుండేవారు. తనకు తండ్రి వయసులో ఉన్న వారిని అయ్యా అని గాని, నాయనా అని గాని పిలిచేవారు. వయస్సులో చిన్నవాళ్లైన మగపిల్లలను ఒరే అబ్బి అని గాని, బంగారు అని గాని పిలిచేవారు. తనకు తాత వయస్సులో ఉన్నవారిని తాత అని పిలిచేవారు. స్త్రీలైతే వారిని ఆప్యాయంగా అమ్మమ్మ అని పిలిచేవారు. శుక్రవారం దర్బారు ఒక్కొక్కసారి కురుంగడ్డలో నిర్వహించేవారు. ఒక్కొక్క పర్యాయం పంచదేవ పహాళ్లో నిర్వహించేవారు. అదేవిధంగా గురువారం దర్బారు కురుంగడ్డలో కానీ పంచదేవ పహాళ్లో కానీ నిర్వహించేవారు. అది వారి ఇష్టాన్ని బట్టి ఉండేది. ఆదివారం నాడు దర్బారు చేసేటప్పుడు అత్యంత గహనమైన యోగ విద్యను గురించి ఉపన్యసించేవారు. ఆ తర్వాత వచ్చిన వారి యోగక్షేమాలను విచారించేవారు. వారి యొక్క బాధలను ఓపికతో విని అభయదానం చేసేవారు. సోమవారం దర్బారులో పురాణగాథల గురించి చెప్పేవారు. ఆ తర్వాత వచ్చిన భక్తుల యోగక్షేమాలను విచారించేవారు. మంగళవారం నాడు ఉపనిషత్తుల గురించి బోధించేవారు. ఆ తర్వాత భక్తుల యొక్క వ్యక్తిగత సమస్యలను గురించి విని వారికి పరిష్కార మార్గాలను సూచించుట, అదేవిధంగా అభయప్రదానం చేయుట జరుగుచుండేది.
బుధవారం నాడు వేదములను, వేదార్థాలను గురించి వివరించేవారు. ఆ తరువాత భక్తుల వ్యతలను ఎంతో ఓపికతో విని అభయాన్నిచ్చేవారు. గురువారం నాడు గురుతత్వాన్ని గురించి వివరించేవారు. ఈ దర్బారులోనూ భక్తుల ఆదివ్యాధులను నివారించుట అభయప్రదానము ఉండేది. అయితే ఆ రోజున ప్రత్యేకంగా వంట చేయించి అందరికీ అన్నం పెట్టేవారు. వారికి ఒక్కొక్కప్పుడు తన భక్తులపై ప్రేమ పొంగినప్పుడు తామే స్వయంగా భోజనం వడ్డించేవారు. కొంతమంది అదృష్టవంతులకు స్వయంగా అన్నం తినిపించేవారు. మరికొందరు మొహమాటం ఎక్కువగా ఉన్నవారికి నోట్లో అన్నాన్ని క్రుక్కి తినిపించేవారు. తన యొక్క ఖజానా ఎల్లప్పుడూ నిండియే ఉంటుందని, ధనాభావం కానీ అన్నాభావం కానీ ఉండే ప్రసక్తే లేదని చెప్పేవారు. శుక్రవారం నాటి దర్బార్లో శ్రీ విద్యను గురించి బోధించేవారు. విధిగా పసుపు కొమ్ములను పంచేవారు. శనివారం నాటి దర్బారులో శివారాధన మహత్యాన్ని గురించి బోధించేవారు. శ్రీపాదుల వారి దర్బారు చూసిన వారు ధన్యులు. భక్తులు శాఖపాకాలను, జొన్నలు, రాగులు, వరి మొదలైనవి తెచ్చేవారు. ప్రతిరోజు అన్న సంతర్పణ ఉండేది. అయితే గురువారం నాడు మాత్రం ప్రత్యేకంగా వంట చేయబడేది. ఆ రోజు ఏదో ఒక తీపి పదార్థాన్ని చేయించి భక్తులకు పంచేవారు. శ్రీపాదుల వారి హృదయము మహాకోమలం. బాధా సర్పదష్టులు ఎవరైనా దర్బారునికి వచ్చించో బాధా నివారణమై ఆనందంతో తిరిగి వెళ్ళేవారు. శ్రీ దత్తపురాణమును చదివిన ఎడల తప్పక అనుగ్రహం ఉంటుందని చెప్పేవారు. వారిది కోటి తల్లుల ప్రేమ. రాత్రివేళ ఎవ్వరినీ కురుంగడ్డలో ఉండనిచ్చేవారు కాదు. అయితే నాతో వచ్చిన వృద్ధ సన్యాసిని కొంతకాలం ఉండనిచ్చారు. నన్ను రాత్రిపూట కురుంగడ్డలో ఉండిపోమ్మనేవారు. వృద్ధ సన్యాసిని కాశీకి పోయి జీవించమని, అక్కడే దేహం చాలించమని చెప్పారు. వంట పాత్రలను తోముట, భోజనం తయారు చేయుట, వచ్చిన భక్తులకు అసౌకర్యం లేకుండా చేయుట నా విధి. దర్బారునకు ఏ వేళ ఎందొచ్చినా అన్నం పెట్టవలెను. ఒకవేళ భోజనం అయిందని చెప్పిన వారిని కూడా ఇచ్చట దొరుకున్నది ప్రసాదం కనుక విధిగా భోజనం చేయవలసిందని శాసించేవారు. వండిన అన్నం తక్కువగా ఉన్నదనియు ఆగంతకులు ఎక్కువ మంది ఉన్నారనియు నేను చెప్పినెడల తన కమండలంలోని కమండలోదకమును భోజన పదార్థములపై చల్లేవారు. ఆయా భోజన పదార్థాలు అక్షయమయ్యేవి. ఈ విధంగా అనేక పర్యాయములు జరిగింది. రాత్రి వేళలందు దేవతలు కురుంగడ్డకు వివిధ విమానాలలో వచ్చి మహాగురువులను సేవించేవారు. వారి ఆశీర్వాదములను పొంది వెళ్ళేవారు. ఒక్కో పర్యాయము హిమాలయాల నుండి కూడా కొంతమంది యోగులు వచ్చేవారు. వారు కూడాను నీటి మీద నడిచి మాత్రమే వచ్చేవారు. వారి దేహాలు కాంతిమయాలుగా ఉండేవి. వారికి శ్రీపాదుల వారే స్వయంగా భోజనం పెట్టేవారు. శ్రీపాదుల వారి భోజనము గుప్పెడు మెతుకులు మాత్రమే. అది వరి అన్నమైనా సరే, జొన్నన్నమైనా సరే, లేదా రాగి సంకటైనా సరే. తన భక్తులు కడుపు నిండా భోజనం చేసిన యెడల తనకు ఎంతో సంతృప్తిగా ఉంటుందని చెప్పేవారు. రవిదాసు అనే రజకునికి శ్రీచరణుల బట్టలు ఉతికే భాగ్యం కలిగింది.
తన దర్శనం చేసుకున్న తర్వాత కూడా చెడ్డ ప్రవృత్తులను మానని వారికి విచిత్ర కష్టాలు వచ్చేవి. తిరిగి వాటి నివారణ కొరకు శ్రీచరణుల్ని ఆశ్రయించవలసి వచ్చేది. చనిపోయిన పెద్దలకు విధిగా శ్రాద్ధాలను పెట్టి తీరవలనని చెప్పేవారు. అష్టాదశ వర్ణముల వారు తన బిడ్డల వంటి వారైనను ఎవరి యందు తనకు పక్షపాత బుద్ధి లేదని, వారు అనుసరించే ధర్మకర్మముల బట్టి తాను ఫలితాన్ని ఇస్తానని చెప్పేవారు. ఈనాడు దొరికిన మహదవకాశము తిరిగి తిరిగి లభించేది కాదని, వచ్చే అవతారంలో కొంత కఠినంగా ప్రవర్తించదనని చెప్పేవారు. ఎన్నో జన్మల పుణ్యఫలం వలన తన దర్శన భాగ్యం లభించుననియు, అంది వచ్చిన సదవకాశమును పూర్తిగా వాడుకోవాలనని, లేకపోయినా అనేక జన్మముల తర్వాత సద్గురు దర్శనం కలుగునని చెప్పేవారు. ఈ విశాల ప్రపంచం నందంతటా ఏ యుగంలోనైనా 1,25,000 మంది సిద్ధపురుషులుంటారని, వారందరూ తన అంశలే అని, అందులో ఎవరిని ఆశ్రయించినా తన అనుగ్రహమే వారి ద్వారా ప్రసరిస్తుందని చెప్పారు. ఈ సృష్టికంతయు వారే ఆధారమని, తన సంకల్పం మాత్రం చేతనే ఇది సృష్టి స్థితి లయములకు చెందునని చెప్పారు. నీ గురువునకు నీవు నమస్కారం చేసిన యెడల అతడు తన గురువునకు నమస్కారం చేయును. ఈ ప్రకారంగా మనము ఏ గురువునకు నమస్కరించినను తుదకు ఆది గురువైన తనకే చెందునని చెప్పారు. దేవతలకు కోపం వచ్చిన గురువు రక్షించుననియు, గురువుకే ఆగ్రహం కలిగిన రక్షకుడు ఎవ్వరూ లేరని చెప్పేవారు. తననారాధించు వారికి ఇహపర లాభములు రెండూ కూడా లభించునని, ఈ సృష్టిలో ఎవరినీ ద్వేషించవద్దని, ఎవరిని ద్వేషించినా తుదకు అది కూడా తన వద్దకే చేరుతుందని చెప్పారు. తాను అనుగ్రహించదలచిన యోగ్యతాయోగ్యతలను పరిశీలించననియు, అయితే తన అనుగ్రహమును పొందగలుగు సాత్విక భావములు నీ యందు ఉండవలనని చెప్పేవారు. కురుంగడ్డ విశేష మహిమాన్విత క్షేత్రమనియు, ఇక్కడ ఉన్న ఈశ్వరుడు జాగృతమూర్తి అని, ఇచ్చటకు దేవతలు, మహర్షులు, మహాపురుషులు మారువేషములతో వచ్చి జనుల కంట పడకుండా ఉంటారనియు, ఇచ్చట అందరికీ ఎవరికి ఉండెడి స్థానము వారికి కలదని, హృదయంలో భగవన్నామమును నిలుపుకొని సదా కర్మలను ఆచరించవలనని, ఆయా కర్మలు ధర్మసమ్మతలై ఉండవలనని చెప్పేవారు. తన దర్శనం కలిగినంతనే మహాపాపం తొలగిపోతాయనియు, ఆ తర్వాత మీరు పుణ్యకర్మలందు అనురక్తులైనెడల శుభఫలములను పొందుటకు వీలు కలుగునని చెప్పారు. శ్రీపాదుల వారి దివ్య వచనములను అనుసరించి మన జీవితాలను నడుపుకొనుచు తరించెదముగాక. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. 48వ అధ్యాయము సంపూర్ణం. జయ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.